ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క బాబా సాంగత్యంలో స్వయాన్ని పరసబుద్ధి కలవారిగా తయారు చేసుకోవాలి. ఉన్నతమైన బుద్ధిగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. చెడు సాంగత్యం నుండి దూరంగా ఉండాలి. ఏమంటున్నారు? ఒక్క బాబా సాంగత్యంలోనే ఉండండి. మీ బుద్ధి చాలా తెలివివైన వారిగా తయారు చేసుకోండి. సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. అంటే అంత నిండుగా నిర్వికారులుగా అయిపోండి సంపూర్ణంగా. ఎటువంటి చెడు సాంగత్యంలోకి వెళ్ళకండి. రెండో పాయింట్, స్వదర్శన చక్రధారులైన మేము కొత్త ప్రపంచానికి అధిపతులుగా చక్రవర్తులుగా అవుతాం. శివ బాబా మమ్మల్ని జ్ఞాన సూర్యవంశీలుగా తయారు చేసేందుకే వచ్చారు. ఇదే మా లక్ష్యం అన్న సంతోషము సదా ఉండాలి. స్వదర్శన చక్రధారులమైన మేము కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవుతున్నాం. మరి ఈరోజు బాబా చక్రం తిప్పుతూ ఉంటే ఏమంటున్నారు? స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉంటే రీఫ్రెష్ అయిపోవాలి అంటున్నారు. ఒక నిమిషంలో చక్రం తిప్పాలి అంటున్నారు. ఒక నిమిషంలో ఎలాగా? పరంధామంలో ఉన్నాము, ఆత్మ పరమాత్మతో ఉంది. తర్వాత సత్యుగానికి వచ్చాము. తర్వాత సత్యుగం నుంచి ఇష్ట దేవతగా అయి అనేక మంది మనోకామనలు పూర్తి చేస్తున్నాము. తర్వాత సంగమయుగంలో బాబా నుండి దృష్టి తీసుకుంటూ అన్ని బంధనాల నుండి తొలగించుకున్నాము. అన్ని బంధనాలు తొలగాక తేలిగ్గా అయిపోయి తేలిగ్గా చేసి బాబా పరిస్తాగా వెళ్ళిపోయాం. పరిస్తాగా అయి అందరికీ ఇస్తూ ఉన్నాం. ఇలా సుదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి, మీ బుద్ధి రీఫ్రెష్ అయిపోద్ది అన్నారు ఈరోజు. అలాగే ఏమంటున్నారు ఇప్పుడు? సుదర్శన చక్రంను మేము కొత్త ప్రపంచానికి అధిపతులుగా కూడా అయిపోతారు. మీరు సుదర్శన చక్రధారులుగా అవుతే కొత్త ప్రపంచానికి అధిపతులుగా కూడా అవుతున్నారు, చక్రవర్తులుగా అవుతున్నారు. శివబాబా మమ్మల్ని జ్ఞాన సూర్యవంశులుగా తయారు చేసేందుకే వచ్చారు. మనందరినీ జ్ఞాన సూర్యవంశులుగా తయారు చేసేందుకు వచ్చారు. ఇదే మా లక్ష్యం అన్న సంతోషంలో సదా ఉండండి. మా లక్ష్యం ఇదే. ఏ లక్ష్యం?
బాబా మమ్మల్ని జ్ఞాన సూర్యులుగా
చక్రవర్తి రాజులుగా అవుతున్నాం సూర్యవంశంలో అని ఇదే సంతోషంలో సదా ఉండాలి అంటున్నారు. వరదానం, విఘ్నాలను మనోరంజకమైన ఆటగా భావించి దాటేస్తే నిర్విఘ్న విజయంగా అవుతారు. విఘ్నాలు రావటానికి మంచి విషయమే, కానీ విఘ్నాలు ఓటమి చవి చూపించకూడదు. దృఢంగా తయారు చేసేందుకు విఘ్నాలు వస్తాయి. విఘ్నాలు రావడం మంచిదే, ఎందుకని?
మన మంచిగా అనుకోవాలి.
దృఢంగా చేయడానికి.
మనల్ని గట్టిగా చేయడానికే కదా విఘ్నాలు వస్తున్నాయి, మంచిదే కదా అంటున్నారు. కావున విఘ్నాలతో గాబరా చెందేందుకు బదులుగా వాటిని మనోరంజకమైన ఆటగా భావించండి. విఘ్నాల కోసం గాబరా చెందకండి. అయ్యో నాకు ఇటువంటి పరిస్థితి వచ్చిందా, ఇంత పెద్ద విఘ్నం వచ్చిందా అని ఆలోచించకండి, దాంతో ఆడుకోండి అంటున్నారు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ విఘ్నాన్ని దాటేస్తుంటే బాగుంటుంది కదా, మనోరంజకంగా ఉంటుంది.
దాటేసినట్లయితే నిర్విఘ్న విజయులు అని అంటారు. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నప్పుడు గాబరా చెందే విషయం ఏం లేదు కదా. విఘ్నం వచ్చినా స్వయంగా ఎవరున్నారు మన తోడుగా? స్వయంగా భగవంతుడే ఉన్నారు. అలాంటప్పుడు మరి మనకేమవుతుంది? ఏమీ లేదు కదా అంటున్నారు. కేవలం తండ్రి స్మృతి మరియు సేవలో బిజీగా ఉన్నట్లయితే నిర్విఘ్నంగా ఉంటారు. కేవలం తండ్రి స్మృతి సేవ ఉన్నట్లయితే నిర్విఘ్నంగా ఉంటారు. ఎందులో నిర్విఘ్నంగా ఉంటాం? బుద్ధిలో. మరి బుద్ధిలో అనేక ఆలోచనలు విఘ్నాలు తీసుకొస్తుంటది కదా మనసు బుద్ధిని. అప్పుడు బాబా యొక్క స్మృతి ఇంకా సేవ ఇంక రెండు ఉంటే అప్పుడు బిజీగా ఉంటే ఎటువంటి విఘ్నం రాదు కదా.
సేవ రెండింటిలో బిజీగా ఉండాలి. ఏమో విఘ్నాలు రావు.
బుద్ధి ఫ్రీగా ఉన్నప్పుడే విఘ్నాలు వస్తాయి అంతే కదా. బుద్ధి ఫ్రీగా ఉందంటే అనేక ఆలోచనలు అనేక తీసుకొస్తుంటది. అందుకే ఏమి ఉండాలి? బిజీగా ఉండాలి. బాబా స్మృతి సేవ ఈ రెండింటిలో బిజీగా ఉండాలి. లేక మాయ వచ్చేస్తుంది. బిజీగా ఉన్నట్లయితే మాయ లేక విఘ్నం దూరం అయిపోతుంది. మాయా దూరం అయిపోతుంది, విఘ్నం కూడా దూరం అయిపోతుంది. మరి మాయా విఘ్నం ఒకటేనా వేరు వేరా? మాయ వేరు, విఘ్నం వేరు కదా. మాయ అంటే ఏదో ఒక పరిస్థితుల రూపంలో ఏదో ఒక దాంట్లో వస్తూ ఉంటుంది. ఏంటి వ్యర్థ సంకల్పాలు వస్తూ ఉంటాయి కదా.
మనుషుల రూపంలో కూడా మాయ వస్తుంది. మనుషుల రూపంలో కూడా మాయ వస్తుంది.
మనుషుల రూపంలో కూడా మాయ వస్తుంది. విఘ్నం అంటే ఏమైనా పని చేస్తున్నప్పుడు అది ఆటంకం కలుగుతూ ఉంటుంది, దాన్ని విఘ్నం అంటారు. మాయ వేరు, విఘ్నం వేరు. రెండు కూడా దూరం అవ్వాలి అంటే బాబా స్మృతి సేవ రెండిట్లో బిజీ అయిపోయింది. అప్పుడు రెండు కూడా మీ దగ్గరికి రావు అంటున్నారు. స్లోగన్: సుఖపు ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా హృదయం నుండి అందరికీ సుఖాన్ని ఇవ్వండి. సుఖపు ఖాతాను జమ చేసుకునేందుకు, సుఖం యొక్క ఖాతా జమ చేసుకోవాలంటే మర్యాదగా హృదయం నుండి అందరికీ సుఖాన్ని ఇవ్వండి అంటున్నారు. మర్యాదపూర్వకంగా అంటే మర్యాద ఉండాలి అందరిపైన, మర్యాద పెట్టుకుని హృదయపూర్వకంగా అందరికీ సుఖాన్ని ఇవ్వండి అంటున్నారు. అంటే సుఖాన్ని ఇమ్మన్నారు కదా అని ఏదో మామూలుగా ఇచ్చేతం కాదు, అందరిపైన మర్యాద పెట్టాలి. అంటే కొంతమందికి మర్యాద ఇస్తారు, కొంతమందికి మర్యాద పూర్వకంగా చూపిస్తామా?
మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా
లేదు. అందుకని మర్యాద పూర్వకంగా మీ హృదయంలోంచి సుఖాన్ని ఇచ్చే విధంగా ఉండాలి అంటున్నారు.
మనస్ఫూర్తిగా.
అందరి సుఖ ఖాతాను జమ చేసుకోవాలంటే, మనం ఆ ఖాతా జమ చేసుకోవాలంటే హృదయపూర్వకంగా అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. ఓం శాంతి. స్వమన్ నేను నిర్విఘ్న ఆత్మను. మరి నిర్విఘ్న ఆత్మలు ఎలా ఉండాలి అంటున్నారు బాబా?
విఘ్నంగా ఉండాలంటే బుద్ధి సేవ,
ఏదొచ్చినా నిర్విఘ్నం.
బుద్ధి బిజీగా ఉంచుకోవాలి. బాబా స్మృతి సేవతోటి
బుద్ధి సేవలో చాలా బిజీగా ఉంచుకోండి అంటున్నారు.
అప్పుడు విఘ్నాలు రావు.